శక్తి సామర్థ్యాల కన్నా సోమరితనం ప్రమాదకరం. కింద పడిన లేచి ముందుకు సాగడమే గొప్పతనం. పిల్లలు తమ జీవిత ప్రయాణంలో ఇతరుల కంటే మెరుగ్గా ఉండడం కంటే నీకంటే నువ్వే గొప్పగా ఉండటానికి ప్రయత్నించాలని విజయ హాస్పిటల్ అధినేత విజయ కృష్ణారెడ్డి కోరారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పెద్దపాడు దామోదరం సంజీవయ్య బాలల సంధానంలో బాలల సంరక్షణ జిల్లా అధికారి టి శారద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అనాథ పిల్లలకు క్లాత్ బ్యాగ్స్ విజయ హాస్పిటల్ వ్యవస్థాపకులు స్వర్గీయ రామకృష్ణారెడ్డి సేవా సమితి వారు ఇచ్చారు. ఈ సందర్భంగా విజయ హాస్పిటల్ అధినేత విజయ కృష్ణారెడ్డి మాట్లాడారు.
Thank you sir. Thank you. Okay. Thank you. Thank you sir.
లేదు,
ఈ ఎంపీ కాబట్టి ఇట్లా కూడా తీసుకోవచ్చు కదా తల్లి సాయిబాబా.
తీసుకోవచ్చు, కానీ వీళ్ళు టోటల్లీ నార్మల్ చిల్డ్రన్స్. అందుకని మనం త్రూ డిపార్ట్మెంట్ నుంచే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. వాళ్ళకి మన దగ్గర ఏ కోర్సు ఆఫర్ చేస్తే దాన్ని బట్టి మనం ఇవ్వడం.
దీనిలో పంపిస్తుంది. Okay sir. Sharada
receipt.
నమస్కారం. ఈరోజు దామోదరం సంజీవయ్య అనాథాశ్రమం బాలికల అనాథాశ్రమంలో ఇన్ఛార్జ్ శారదా గారి ఆధ్వర్యంలో మన రోజా మహిళా సమితి అధ్యక్షురాలు సుమలత గారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలకి బ్యాగ్స్, క్లాత్ బ్యాగ్స్ వాళ్ళ బట్టలకి దీన్ని పెట్టుకోవటానికి అవసరం అవుతుందని చెప్తే దాని ప్రకారం ఇవ్వడం అయింది. ఈ ముందు కూడా ఏదన్నా మేడంతో డిస్కస్ చేసి సుమలత గారితో మాట్లాడి ఏదన్నా పిల్లలకి ఏమైనా అవసరం ఉన్నా నేను తై చేయగలిగిన సాయం ఏదన్నా ఉన్నా సాయం అనుకోకుండా బాధ్యతగా వహించి చేస్తామని చెప్తున్నాను. Thank you.
Cut చేసిన మేడం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విజయ హాస్పిటల్ డైరెక్టర్ గారైన విజయకృష్ణారెడ్డి గారు మన పెద్దపాడు చిల్డ్రన్ హోమ్ దామోదర సంజీవయ్య బాలికల వసతి గృహంలో రోజా ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో మన పిల్లలకి బట్టలు బ్యాగ్స్ అందించడం జరిగింది. ఇంకొక శుభపరిణామం ఏమంటే దానిలో భాగంగా ఈరోజు సార్ మొత్తం వాచ్ చేసి అంత చిల్డ్రన్ హోమ్ విజిట్ చేయడం జరిగింది. పిల్లలకి వాటర్ క్యాన్స్ తెప్పించడం వల్ల సారు పిల్లల్ని చూసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మనకి చిల్డ్రన్ హోమ్కి వాటర్ ప్లాంట్ చాలా అవసరం అని చెప్పి సారు వాటర్ ప్లాంట్ కూడా మనకి డొనేట్ చేయాల చేయాలన్న సదుద్దేశంతో మనకి ప్రామిస్ చేశారు. ఈ అవకాశం ఇచ్చిన మన ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన మన రోజా ఫౌండేషన్ సుమలత గారికి, అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన మా సూపరింటెండెంట్ గారికి, ఇన్ఛార్జ్ గారికి, ఇక్కడ ఆఫీస్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.